తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మరి కేంద్ర మంత్రులు, ఎంపీస్, అలాగే రాష్ట్ర మంత్రివర్గంతో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం కేంద్రం నుంచి సమర్థవంతంగా నిధులు తెచ్చుకోవడానికి కోసం, దానికి అనుసంధానం చేసేటట్టుగా మరి ఈరోజు వారు ఈ మీటింగ్ కండక్ట్ చేశారండి. ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచే మరి పార్లమెంట్ సమావేశం జరుగుతుంది. అందులో మరి నిధులు కేటాయిస్తారు. ఆ సెక్షన్ వారిగా, ఆ డిపార్ట్మెంట్ల వారిగా, ఆ శాఖల వారిగా ఉన్నటువంటి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో దాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖలతో సమన్వయం చేసుకొని దాని నుంచి నిధులు తీసుకురావడం కోసం మరి సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. అలాగే స్పష్టంగా ఆ డిపార్ట్మెంట్స్కి ఎవరెవరికి ఏదైతే ఉన్నాయో అనేది కూడా ఇందులో కూడా ఒక కేటాయించడం కూడా జరిగింది. అయితే ఇది గత ప్రభుత్వంలో కానీ మీరు చూసుకుంటే అక్కడ ఎవరు కూడా కోఆర్డినేట్ చేయడానికి ఎవరు పట్టే పట్టించుకోలేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎంపీస్ ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కూడా ఏ రోజు కూడా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ చేయలేదు. కానీ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నష్టపోయేటువంటి పరిస్థితిలో ఉంది కనుక ఇప్పటికైనా సరే దీన్ని బాగా అభివృద్ధి చేయాలి, అన్ని శాఖల్ని బలోపేతం చేయాలి, దానికి నిధులు మంచిగా సమర్థవంతంగా కేటాయించాలనే ఉద్దేశంతో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు. అటు రాష్ట్ర మంత్రులకైతే ఇటు ఎంపీలకైతే మా అందరికి కూడా క్లియర్గా చెప్పారు. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా చెప్పమని చెప్పారు. ఏదైతే ఈ వైలెన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. తప్పకుండా కూడా ముఖ్యమంత్రి గారు ఆయనే చెప్పారు, నేనే దీనిపైన దృష్టి పెడతాను, ఎటువంటి విధంగా కూడా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తి కంట్రోల్లో ఉంచేదానికి అన్ని విధాలు కూడా మనం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు ఏదైతే 35, 36 ఏదో లెక్కలు చెప్తా ఉన్నారో ఈ లెక్కలన్నీ కూడా శుద్ధ తప్పు. దయచేసి ఈ 35 నెంబర్లు ఏదో చెప్తున్నారో, పేర్లు ఏదైతే చెప్తున్నారో దయచేసి ఆ పేర్లు ఇవ్వండి, అడ్రస్లు ఇవ్వండి. అది కూడా ఇందాక డిస్కషన్కి వచ్చింది, అడ్రస్లు ఇవ్వండి తప్పకుండా. ఇక్కడ ఎవరు కూడా ఏ పార్టీ అదో ఇదో చూసి, కులమో ఏ మతమో చూసి చేసేది కాదు ఇది. ఇది న్యాయం వైపు నిలబడటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిలబడి ఉన్నాము. తప్పకుండా కూడా న్యాయం చేయటానికి ఉన్నాం. ఈ 35 నెంబర్ అనేది మాత్రం పూర్తి అవాస్తవం అని మీడియా మిత్రులు తెలియజేస్తారు.
ప్రధానంగా నిన్న ఆయన అంటాం తాలిబన్ల రాజ్యం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని మీరు ప్రాతినిధ్యం వస్తున్న వినుకొండకు వచ్చి చెప్పింది జగన్.
ఏదైతే వినుకొండలో అయిందో ఇష్యూ, దాన్ని పూర్తిగా కూడా పక్కదోవ పట్టిస్తా ఉన్నారు. ఏదైతే విషయం జరిగిందో అది ఈరోజు పుట్టిన విషయం కాదు. అది గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ఇది నడుస్తూ ఉంది. ఏదైతే ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఉందో ఆ గొడవని ఈరోజు పార్టీ పరంగా ఈరోజు పూయటానికి తయారయ్యారు. ఎవరైతే మొన్న హంతకుడు ఉన్నాడో ఆయన పార్టీ ఏదైతే అంటా ఉన్నాడో ఆయన పెద్ద యాక్టివ్ పొలిటీషియన్ కాదు, మీ అందరికీ తెలిసిందే, ఎవరో కుర్రాడు. మరోవైపు ఏదైతే ఇష్యూ జరిగిందో అది గడిచిన 2 సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ గ్రూప్స్ మధ్య జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఏదైతే ఆరోపణ చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇష్యూ 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు అదే అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఇంకో గ్రూప్ వైపు న్యాయం వైపు నుంచోకుండా, న్యాయం వైపు నుంచోవాల్సిన ప్రజాప్రతినిధి న్యాయం వైపు నుంచోకుండా ఒక గ్రూపుని ఎంకరేజ్ చేసి ఒక గ్రూపుని కాపు కాసి మిగతా వారిని అనగదొక్కి వారిపైన కేసులు పెట్టించి వాళ్ళని కొట్టించి మిగతా మిగతా చేస్తే దానికి రిటాలియేషన్గా ఈరోజు 3 రోజుల క్రితం జరిగిన విషయం అది. దీన్ని ఎవరూ కూడా ప్రతి ఒక్కరూ వెళ్ళారు, మాట్లాడారు, చూశారు. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందో. దానికి అనవసరంగా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చి దానికి ఏదో దానికి ఒక కలర్ వేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది పూర్తి అవాస్తవం అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.